హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కొత్తగా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అన్ని అటుకులు వేసిండానండి. అటుకులు ఏవైనా వేసుకోవచ్చండి. నేను బ్రౌన్ కలర్ అటుకులు తీసుకున్నాను. వీటిని ఒకసారి కడిగేసేసి ఈ నీళ్ళు వంపేసేసి 5 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి 1 టీ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కొంచెం కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను. 1 టేబుల్ స్పూన్ శనగ్గింజలు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ ధనియాలు కచ్చపచ్చగా దంచి వేసిండానండి. వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసిండానండి. సాల్ట్ వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం తురుము వేసిండానండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి. కారపొడి మీరు టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కాల్ టీ స్పూన్ అంత మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత వేయించినటువంటి జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసి ఈ మసాలానంతా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే 3 మీడియం సైజు ఉల్లగడ్డల్ని ఉడికిచ్చి స్కిన్ రిమూవ్ చేసి ఇలా తురుముకొని వేసిండానండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు కావాలనుకుంటే 1 లేదా 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే వేసిండలేదు. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలనుకుంటే ఉప్పు కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేను సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ వేసిండానండి. దీంట్లోకి 1 టీ స్పూన్ అంతా నిమ్మరసం వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేద్దాము. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దామండి. మనం ముందుగానే అటుకులు నానేసి పెట్టిండాం కదండి, అటుకులు చూద్దాము. అటుకులు కూడా సాఫ్ట్గా అయ్యిండాయండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత అటుకుల్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా శనగపిండి వేసిండానండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. అవసరం పడితే కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ 1 టేబుల్ స్పూన్ అంతా శనగపిండి వేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా చేత్తో ఉండ చేసుకుంటే ఉండవ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టాం కదండి ఉల్లగడ్డ మసాలా, ఈ మసాలాను చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండలు చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకుందాము. అటుకుల మిశ్రమాన్ని కూడా కలిపాం కదండి, వాటిని కూడా ఇలా ఉండగా చేసుకొని మీకు వీలైనంత పల్చగా చేత్తోనే చపాతీలాగా ఒత్తుకోవాలండి. దీని మధ్యలో ఉల్లగడ్డ మసాలా పెట్టి రౌండ్గా షేప్ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి. ఎగస్ట్రా పిండినంతా తీసేయాలండి. నేను ఈ వీడియోలో 2 రకాల స్నాక్స్ ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ అయితే ఈ అటుకులతోనే 5 ఉండలు ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశానండి. మిగిలినటువంటి మసాలాను గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్ అంతా బ్రెడ్ క్రమ్స్ వేసిండానండి. బ్రెడ్ క్రమ్స్ వేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా ఉండలుగా చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే అటుకులు 2 కప్పులుగా నానేసుకొని అటుకులు ఉండల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పులుంటలు చేసుకుండే పెనం పెట్టిండానండి. పెనంలో కొద్దిగా నూనె వేసి నూనె కాగిన తర్వాత మనం చేసినటువంటి అటుకుల ఉండలు, ఉల్లగడ్డ మసాలా ఉండలు దీంట్లో పెట్టి మూత పెట్టేసి 1 నిమిషం పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద కాల్చుకుందామండి. ఇలా 1 నిమిషం కాల్చుకున్న తర్వాత మూత తీసి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుందామండి. వీటిని అన్ని వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. మీరు కావాలనుకుంటే అటుకులు ఉండల్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. బయట తినే సమోసాలు, బోండాలు వీటన్నిటికంటే ఇంట్లో ఇలా చేసివ్వండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ఇలా వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. వీటిని గ్రీన్ చట్నీతో కానీ టమోటా కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.